Welcome to Vision5TV. బుల్లితెరపై కలర్స్ అనే ప్రోగ్రాం నుంచి గత ఏడాది వచ్చిన మంత్ ఆఫ్ the Madhu వరకు కలర్స్ స్వాతి ప్రయాణం అందరికీ తెలిసింది. మధ్యలో సినీ లైఫ్కు గ్యాప్ ఇచ్చి పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ పెట్టింది. అయితే ఆమె తన భర్త దూరంగా ఉంటుందని విడాకులు తీసుకునేందుకు రూమర్లు మాత్రం ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. ఈ విషయం మీద మాత్రం స్వాతి క్లారిటీ ఇవ్వడం లేదు. ఇవన్నీ అలా ఉంటే గత ఏడాది వచ్చిన month of Madhu Satya feature సాంగ్స్తో స్వాతి బాగానే ట్రెండ్ అయింది. ఇక తాజాగా కలర్స్ స్వాతి తన ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ అందరికీ పరిచయం చేసింది. ఈ మేరకు ఇన్స్టా స్టోరీలో వీడియోలను షేర్ చేసింది. ఈ వీడియోకు ఓ ఆకతాయి నెటిజన్ కాస్త నెగిటివ్ కామెంట్ చేశాడు. ఛీ నీ బతుకు అని రిప్లై ఇచ్చాడు. ఆ కామెంట్ కలర్స్ స్వాతి రిప్లై ఇచ్చింది. నాకు కూడా కొన్నిసార్లు అలానే అనిపించింది. జీరో ఫస్ట్ ఛాంపియన్స్ అంటూ కౌంటర్లు వేసింది. కలర్స్ స్వాతి ఇలా ఫన్నీగా కౌంటర్లు వేస్తుంటుంది. మంత్ ఆఫ్ మధు టైంలో నెగిటివ్ రివ్యూల మీద స్వాతి బాగానే పడింది. సినిమా పట్ల నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్ రివ్యూలు ఇవ్వడంతో హట్ అయినట్టుగా ఉంది. అయితే స్వాతి తన సినిమా మీద, తన నటన మీద నెట్టింట్లో ఇచ్చిన కొన్ని పాజిటివ్ కామెంట్లను చూసి ఫుల్ ఖుషి అవుతూ ఇన్స్టా స్టోరీలో షేర్ చేస్తూ ఉంటుంది.